varalakshmi vratham ఎందుకు చేస్తున్నామో, వరలక్ష్మీ వ్రతంలో ఉన్నటువంటి మానవతా విలువలేంటో, వరలక్ష్మీదేవి మనకి ఏం చెప్పాలనుకుంటుందో అది తెలుసుకొని వ్రత వ్రతం చేస్తే సంపూర్ణ ఫలితం వస్తుంది.
హ్మ్.
లేకపోతే కోటి రూపాయలు ఖర్చు పెడితే ఈ కోటి రూపాయలు ఖర్చుతో ఇంకో కోటి రూపాయలు బయటికి వెళ్ళిపోతున్నాయి. కానీ ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినా లక్ష్మీదేవి మాత్రం ఇంట్లోకి రాదు కాక రాదు. మహిళా లోకం అందరికీ వరలక్ష్మీ వ్రత శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మనకి శ్రావణ మాసంలో ఐదు శుక్రవారాలు వచ్చినాయి.
అవును.
varalakshmi vratham ఎప్పుడు చేసుకోవాలి అనేటువంటి చాలా మందికి ఉన్నటువంటి అను అనుమానం.
హ్మ్.
varalakshmi vratham ఎప్పుడు కూడా పౌర్ణమి ముందు వచ్చేటువంటి శుక్రవారం, అది రెండో శుక్రవారమా మూడో శుక్రవారమా అసలు లెక్కే లేదు దానికి.
హ్మ్.
పౌర్ణమి ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజున చేసుకోవాలి అని చెప్పి శాస్త్రంలో వ్రత కథలో చక్కగా చెప్పబడింది మనకి.
హ్మ్.
అలాగే varalakshmi vratham ఏ విధంగా చేయాలి అనేటువంటి విషయానికి వస్తే, ముందు అంటే ముందు రోజుగానే మొత్తం ఇల్లంతా శుభ్రపరచుకోండి శుభ్రంగా.
హ్మ్.
లక్ష్మీదేవి ఎక్కడ నివాసం ఉంటుందంటే శుచై నమో నమః అని చెప్పి లక్ష్మీ అమ్మవారి నామాలు ఒక అష్టోత్తరం, ఒక నామం వస్తుంది అష్టోత్తరంలో.
హ్మ్.
ఆ నామం అర్థం ఏంటి? శుచిగా ఎక్కడ ఉంటే అక్కడ ఉంటాను అనేది ఒకటి.
అవును.
ఇల్లు శుభ్రంగా ఉండాలి, దేహం శుభ్రంగా ఉండాలి, దీంతోపాటు మనసు శుభ్రంగా ఉండాలి.
హ్మ్.
ఈ మూడు శుభ్రతలు తప్పనిసరిగా ఈ శుచి అనేటువంటిది మూడిట్లో కూడా ఉండాల్సిందే తప్పనిసరిగా. ఇక ఎక్కడైతే మనం పూజ చేస్తామో ఆ పూజ చేసే చోట అందరూ కూడా ఏం చేస్తున్నారంటే ఊరికే నీళ్లు చల్లేస్తూ చేసి ముగ్గేసుకొని చేసేస్తున్నారు. ఆవు పేడతో శుభ్రంగా అలికి దాని మీద ముగ్గు పెట్టండి.
హ్మ్.
బియ్య పిండితో పసుపు కుంకుమతో చక్కగా ముగ్గులు పెట్టుకోండి. అష్టదళ పద్మం
హ్మ్.
అంటే మనకి కలువ పువ్వుకి ఎట్లా ఉంటాయి, ఎనిమిది రెక్కలు ఉంటాయి, అష్టదళం అంటాం కదా, అష్టదళ పద్మం అని చెప్పి చక్కగా ముగ్గు వేసుకోండి.
అవును.
దాని మీద పీట పెట్టండి.
హ్మ్.
ఇప్పుడు మనం మూడు వందల అరవై ఐదు రోజులు అటు ఇటు తిరుగుతూ ఉంటాం, శుభ్రంగా ఉండదు, అంత ఇదిగా ఉండదు కదా.
హుహు.
ఎక్కడ ఆవు పేడ వాడతామో అక్కడ శుభ్రత కలుగుతుంది.
శుభ్రంగా ఉంటుంది.
అంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం, ఆవు పేడలో ఐదు రకాలు ఉంటాయి. ఆవు పేడ అంటే గోమయం, గోమూత్రం, గోక్షీరం అంటే ఆవు పాలు, గోదధి అంటే ఆవు పెరుగు, ఓకే, గోఘృతం అంటే నెయ్యి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఐదు కలిపితే పంచగవ్య ప్రాసన అంటారు.
హ్మ్.
పూర్వకాలంలో ఇప్పుడు మనం ప్రతి ఆరు నెలలకు ఒకసారి టీటీ చేయించుకుంటుంటారు అందరూ కూడా, టెట్ వాక్ అంటే యాంటీబయోటిక్ అనమాట.
అవును. హ్మ్.
ఎక్కడ ఏదైనా సెప్టిక్ అవ్వకుండా దెబ్బలు తగిలినా కూడా. పూర్వకాలంలో టెట్వాక్లు ఉన్నాయా?
హ్మ్.
లేవు. అప్పుడు ఉండే వాడేటువంటి టెట్వాక్ ఏంటంటే ఈ ఐదు కలిపి ప్రతి ఆరు నెలలకు ఒకసారి ప్రాసన స్వీకరించేవాడు కలిపి.
హ్మ్. హ్మ్. ఐదిటిని కలిపి.
హుహు.
గోమూత్రం, గోమయం, గోక్షీరం, గోదధి, గోఘృతం. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, గోమూత్రం, గోమయం. కొద్ది కొద్దిగా గోమూత్రం, గోమయం కొద్ది కొద్దిగా వేసి మిగిలినవన్నీ వేసేసి ఎవరైతే తీర్థంగా తీసుకుంటారో ఆ తీర్థం తీసుకునేటప్పుడు ఒక మంత్రం ఉంటుంది నాన్న.
హ్మ్.
మంత్రానికి అర్థం కూడా ఏంటంటే, దూది పింజని నిప్పుల్లో వేస్తే ఎలా కాలిపోతుందో ఈ తీర్థం తీసుకోవడం ద్వారా ప్రేగులకు పట్టినటువంటి మలినం కూడా వదిలిపోతుందని చెప్తారు.
హ్మ్.
అంత గొప్ప టీటీ.
హుహు.
ఇప్పటికీ యాగాలు కానీ, ప్రతిష్టలు కానీ, హోమాలు కానీ ఇట్లాంటివి చేసేటప్పుడు తప్పనిసరిగా పంచగవ్య ప్రాసన అంటారు. పంచ అంటే ఐదు, గవ్యము అంటే ఆవు, ప్రాసన అంటే మనం స్వీకరించడం.
హుహు.
ఈ ఐదింటిని కూడా తప్పనిసరిగా ఒక పూజా విధానంలో పెట్టి స్వీకరిస్తూ ఉంటారు. దానికి ఇంట్లో పూజా విధానం కూడా కల్లా మనం చక్కగా ఐదు కలుపుకొని ఒక్కసారి ఇంట్లో అందరూ స్వీకరించవచ్చు, ప్రాసన చేయవచ్చు.
హుహు. హ్మ్.
చేస్తే లోపల పేగులకు పట్టినటువంటి రోగాలు కావచ్చు, మలినాలు కావచ్చు, మనసుకు పట్టినటువంటి బాధలు కావచ్చు, అన్నీ కూడా ఒక్కసారిగా నిప్పుల్లో వేసిన దూది పింజిలాగా కాలిపోతాయిట.
హ్మ్.
అంత గొప్ప టీటీ అది. అలాంటిది గోమయంతో అలుకుతూ ఉంటే ఎంత గొప్పగా ఉంటుంది చూడండి.
అవును.
గోమయంతో అలికిన తర్వాత అది పాలిష్ బండలు కావచ్చు, ఏమైనా కావచ్చు, అలికిన తర్వాత కొద్దిసేపు ఆరిన తర్వాత దాన్ని చూస్తూ ఉంటే అక్కడి నుంచి దృష్టి పక్కకు వెళ్ళదు మనకి.
హ్మ్.
అంత గొప్పగా ఎల్లో కలర్లో వచ్చేస్తుంది. దాని మీద చక్కగా వరిపిండి ఇవన్నీ పెట్టిన తర్వాత ఎంత గొప్పగా ఉంటుంది కదా.
అవును. హ్మ్.
శుభ్రత ఉంటుంది, ఆనందం ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది.
హ్మ్.
ఇక్కడ దాని మీద పీట పెట్టి, పీటను కూడా శుభ్రంగా కడగడము, తుడవడము, తడిబట్ట పెట్టి చేసి దానికి కూడా చుట్టూ పసుపు పూసి బియ్యం పిండి కుంకుమతో చక్కగా బొట్లు పెట్టుకోండి.
హ్మ్.
దాని మీద ఆ పీట మీద ఒక వస్త్రాన్ని వేయండి. అది దుడ్డుగుడ్డ కావచ్చు, టవల్ కావచ్చు, క్లోజ్ పీస్ కావచ్చు, మీ మీకు ఉండేటువంటి అవకాశాన్ని బట్టి.
హ్మ్.
దాని మధ్యలో బియ్యం
హ్మ్.
బియ్యం పోసేసి బియ్యం మీద కలశాన్ని పెట్టాలి.
హుహు.
ఈ కలశం ఎలా ఉండాలి? బంగారంది కావచ్చు, వెండిది కావచ్చు, రాగిది కావచ్చు, ఇత్తడిది కావచ్చు, చివరికి శక్తి లేకపోతే మట్టి పాత్ర, మన మట్టి మూకుడు ఉంటుంది, ముంత ముంత ఈ ముంత అయినా పెట్టుకోవచ్చు, దాంట్లో ఏమాత్రం కూడా ఇది లేదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కానీ ముంత పెట్టి చూస్తే ఇంకా ఆనందంగా ఉంటుంది చూడటానికి కూడా, కొత్తగా సరికొత్తగా ఉంటుంది.
హ్మ్.
అది భూమి నుంచి పుట్టుకొచ్చినటువంటి మట్టితో, పృథ్వీతత్వంతో తయారు చేసినటువంటిది అయి ఉంటుంది.
అవును.
దానివల్ల ఇంకా పవిత్రత ఎక్కువగా ఉంటుంది. దాన్ని మృణ్మయ పాత్ర అంటారు సంస్కృతంలో, మృణ్మయ పాత్ర అంటారు.
మృణం మృణ్మయ. ఓకే. హ్మ్.
ఆ మృణ్మయ పాత్రను కలశంగా పెట్టుకోవచ్చు అని చెప్పి శాస్త్రం చెప్తోంది. దానికి ఏ రకమైనటువంటి అంటు లేదు.
హుహు. హ్మ్.
దాంట్లో నీళ్లు పోయండి కలశంలో. నీళ్లు పోసి కలశానికి చుట్టూ చక్కగా కళ్యాణం బొట్టు పెట్టండి. గంధమో పసుపు పూసి దాని కళ్యాణం బొట్టు పెట్టండి.
హ్మ్.
దాని మీద ఆ నీళ్లలో మామిడాకులు వేస్తూ ఉంటాం.
హ్మ్.
దొరికితే అదొకటే అదొకటే దొరుకుతున్నాయి ఎక్కువగా, అదొకటి వేయండి. దొ ఇంకా దొరికింది అనుకోండి, పంచపల్లవాలని చెప్పి ఐదు రకాలు ఉంటాయి నాన్న.
హ్మ్. పంచపల్లవాలు.
మామిడి, మేడి, జువ్వి, రావి, జమ్మి ఈ ఐదు రకాలు కలిపితే పంచపల్లవాలు అంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈ ఐదు ఆ నీళ్లలో ఉండేట్టుగా వేసేసేయండి.
హ్మ్. హ్మ్.
కొమ్మ దాన్ని చిన్న చిన్న కొమ్మలు చాలు మనకి, వేసేసి చక్కగా పై పైకి బయటకు వచ్చేట్టుగా పెట్టి దాని మీద కొబ్బరికాయ పెట్టి, కొబ్బరికాయ కూడా శుభ్రంగా పసుపు పూసి దాన్ని కూడా చక్కగా కళ్యాణం బొట్టు పెట్టి దాని మీద బ్లౌజ్ పీసును మనం త్రికోణాకారంలో మడుస్తూ ఉంటాం.
అవును. హ్మ్. హ్మ్.
మడిచేసి ఫోల్డ్ చేసేసి చక్కగా పెట్టి ఆ బ్లౌజ్ పీసు కూడా అమ్మవారి బొట్టు పెట్టాడు.
హ్మ్.
బొట్టు పెడితే అది పూర్ణ కుంభం.
హ్మ్.
కుంభంలో ఏ దేవతనైనా ఆవాహన చేసుకోవచ్చు. కలశంలో ఏ దేవతనైనా ఆవాహన చేసుకోవచ్చు.
అవును.
సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తే సత్యనారాయణ స్వామిని, మంగళగౌరి మంగళగౌరి వ్రతం చేస్తే మంగళగౌరిని, వరలక్ష్మి వ్రతం చేస్తే వరలక్ష్మిని, ఏ వ్రతం చేసినా కేదారేశ్వర వ్రతం చేస్తే ఈశ్వరుణ్ణి, ఏ దేవతనైనా ఆవాహన చేసుకోవడానికి కుంభం అనేటువంటిది ప్రధానం.
మంగళగౌరి. వరలక్ష్మి. హ్మ్.
ఇది పరిశుభ్రంగా ఉండాలి, శుచిగా ఉండాలి, దేవతా స్వరూపంగా ఉండాలి. దానికి నానా అలంకారాలు చేస్తున్నారు ఇప్పుడు చాలామంది కూడా.
అవును.
బియ్య పిండి పెట్టి ముక్కు పెడుతుంటారు, కళ్ళు పెడుతుంటారు. ఇవన్నీ ఏమక్కర్లేదమ్మా. కుంభము అంటే ఏంటి? పరిపూర్ణత్వం కలిగినటువంటిది అని అర్థం కదా.
హ్మ్.
ఇక్కడ ఈ పంచపల్లవాలు వేయమని చెప్పడానికి కూడా కారణం కూడా నాన్న, పంచపల్లవాలు ఎప్పుడైతే నీళ్లలో నానుతూ ఉంటాయో మరుసటి రోజుకి తీసేస్తాం కదా, కలశం తీస్తాం కదా, అవి మనం స్నానం చేసే నీళ్లల్లో కొద్దిగా కలుపుకొని స్నానం చేయటం, ఇంట్లో అన్ని మూలలా చల్లుతూ ఉంటే మనకు ఉండేటువంటి శారీరకమైనటువంటి రోగాలు పోతాయి.
హ్మ్. అవును. హ్మ్.
సైంటిఫిక్ రీజన్ అది.
ఆహా!
ఈ పంచపల్లవాలు మొత్తం దాంట్లో నీళ్ళలో నానిపోయి ఉంటాయి కదా, ఆ నీళ్లు కొద్దిగా నీళ్ళలో కలుపుకొని స్నానం చేయండి, బకెట్ నీళ్ళలో పది చుక్కలు వేసుకొని రోగాలు పోతాయి.
అవునవును.
ఇక్కడ వరలక్ష్మి వ్రతం ఐశ్వర్యంలో అంటే లక్ష్మి అంటే డబ్బు ఒకటే కదా, ఐశ్వర్యం, ఐశ్వర్యాలు ఆరోగ్యం కూడా ప్రధానం కదా కదా.
హ్మ్. అవునండి.
కాబట్టి ఈ పంచపల్లవాలు ఈ విధంగా పెట్టి చేసుకోండి.
హ్మ్.
విగ్రహాలు పెడుతున్నారు కొంతమంది, కొంతమంది నానా అలంకారాలు చేస్తూ ఉంటారు, ఓ బ్రహ్మాండంగా లక్ష లక్షలు ఖర్చు పెడుతూ ఉంటారు.
హ్మ్.
దాంతోపాటు సెల్ఫీలు, రీల్స్ రీల్స్ పెడుతూ ఉంటారు, సెల్ఫీలు పెడుతూ ఉంటారు, నానా గందరగోళం చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అమ్మవారు నాకెందుకు వచ్చిన కర్మరా అని చెప్పి అక్కడి నుంచి పరిగెత్తేంత హడావుడి చేస్తుంటారు మన వాళ్ళు.
అవును.
కలశం ఉంటే ఇలా ఉండాలని చెప్తున్నప్పుడు అనవసరమైనటువంటి ఆర్భాటాలకు పోయి లక్ష్మీదేవిని బెంబేలెత్తేలాగా చేయడం కూడా తప్పే కదా నాన్న, కదా.
తప్పండి.
ఇంత శుభ్రంగా కలశం పెట్టుకున్న తర్వాత ఈ కలశానికి అమ్మవారికి మనం ముందుగా విఘ్నేశ్వర పూజ చేస్తాం, వినాయకుడికి పూజ చేస్తాం, పసుపుతో గౌరి గణపతిని తయారు చేసి అన్ని విఘ్నాలు తొలగించు స్వామి అని చెప్పి విఘ్నాలకు అధిపతి కాబట్టి వినాయకుడికి పూజ చేస్తాం.
హ్మ్.
వినాయక పూజ అయిపోయిన తర్వాత అమ్మవారి విగ్రహం ఉంటే చక్కగా పంచామృతాలతో కడగండి, అభిషేకం చేసి కడుక్కోండి.
ఉమ్.
కడిగి శుభ్రంగా బొట్టు పెట్టి కలశం దగ్గర పెట్టి అమ్మవారిని కలశంలో ఆవాహన, పుస్తకంలోనో యూట్యూబ్లోనో మీకు విధానాలన్నీ కూడా చక్కగా దొరుకుతూనే ఉన్నాయి, దొరుకుతుంది.
ఉమ్. ఆ, అవును, కథా విధానం ఉంటుంది.
చక్కగా ఆవాహన చేసి అమ్మవారిని అక్షతలు వేసి కలశం మీద అమ్మవారిని వరలక్ష్మీ దేవతాయే నమో నమః, సుముఖో భవ సుప్రసన్నో భవ వరదో భవ అని చెప్పి అమ్మవారికి నమస్కారం చేసుకోండి.
ఉమ్.
నమస్కారం చేసుకుంటే అమ్మవారు వచ్చేసినట్టే.
ఉహు.
ఆ అష్టోత్తరం తీసుకొని ఇప్పుడు అష్టోత్తర నామాలు ఉంటాయి, నూట ఎనిమిది నామాలు, ప్రకృతి నమః, వికృతి నమః, విద్యాయ నమః, సర్వభూతప్రదాయ నమో నమః అని చెప్పి నామాలు నూట ఎనిమిది నామాలు ఉంటాయి.
ఉమ్, ఉమ్. అవును.
ఈ నూట ఎనిమిది నామాలతో అమ్మవారికి పూజ చేయాలంటే ఎలాంటి పుష్పాలు తీసుకోవాలి అనేటువంటి ఒక ఆలోచన చాలా మందికి ఉంటుంది. అవకాశం ఉంటే కలువ పుష్పాలు, లేదు గులాబీ పుష్పాలు, లేదు మల్లెపూలు ఇప్పుడు దొరుకుతూనే ఉన్నాయి.
ఉమ్.
ఇప్పుడు సీజన్ ఆన్ సీజన్తో సంబంధం లేదు కాబట్టి మల్లెపూలైనా సరే.
అవును, సంబంధం లేదు.
ఇవి కూడా లేవు, మీ ఇంట్లో చెట్టు కాసినటువంటి పూసినటువంటి పూలు అవి కూడా లేవండి, ఎర్రటి అక్షతలు.
ఉమ్.
అక్షతలు తీసుకొని అమ్మవారికి ఓం శ్రీం హ్రీం శ్రీయై నమో నమః, ఓం ప్రకృత్యై నమః, ఓం శ్రీం హ్రీం శ్రీయై నమః, ఓం శ్రీం హ్రీం శ్రీయై నమః, వికృత్యై నమః.
ఉమ్. ఉమ్.
అట్లా ప్రతి నామానికి ముందు వెనక ఓం శ్రీం హ్రీం శ్రీం శ్రీయై నమః అనేటువంటి మంత్రాన్ని జోడించి కనుక చేస్తే లక్ష్మీ పాశుపతం అవుతుంది.
ఉమ్. ఉమ్. ఉహుహు.
పాశుపతం అంటే ఏంటి? అర్జునుడికి ఈశ్వరుడు ఇచ్చినటువంటి ఒక అస్త్రం.
ఓకే. ఉమ్.
ఆ అస్త్రానికి ఉండేటువంటి లక్షణం కూడా ఏంటి? ఒకసారి వేస్తే పని పూర్తి కాకుండా వెనక్కి రాదు.
ఓకే. ఆహా.
అంత గొప్ప శక్తివంతమైనది పాశుపతాస్త్రం అంటారు దాన్ని.
ఆహాహా.
ఇలా చేస్తే సంపుటీకరణ చేయటం వల్ల లక్ష్మీ అష్టోత్తరానికి లక్ష్మీ పాశుపతాస్త్ర ప్రయోగం అవుతుంది అక్కడ.
ఉమ్. ఉమ్.
దానివల్ల మహాలక్ష్మీదేవి సంపూర్ణంగా అనుగ్రహిస్తుంది.
ఉమ్. గురువుగారు, ఇప్పుడు మీరు చెప్పింది లక్ష్మీదేవిని కూడా మనం ఈ రకంగా పూజించుకోవచ్చు అని అంటున్నారు. కానీ ఇప్పుడు కొంతమందిలో వస్తున్న సందేహం ఏంటంటే, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళు కానీ, లేకుంటే అప్పుల బాధలతో ఇబ్బంది పడుతున్నారు కానీ, కొంతమంది రకాలుగా చూసుకుంటే కనుక బ్యాంకుల్లో లోన్లు తీసుకుని అవి తీర్చలేక కూడా, అన్నిటిని మించి ఈఎంఐస్ ప్రజెంట్ జనరేషన్లో అందరికీ తలనొప్పిగా మారింది ఏంటంటే ఈఎంఐ. సో దీని ప్రాబ్లమ్స్లో బాధపడుతున్న వాళ్ళు ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఏ విధంగా ఆచరించుకోవాలండి? లేకుంటే మాకు ఇంకేదైనా ఒక కొత్త పద్ధతిని కానీ, లేకుంటే ఏదైనా ఒక మంచి విధానాన్ని కానీ చెప్పండి అని అడుగుతున్నారు. మరి వాళ్ళ కోసం కూడా ఏదైనా ఒక విధానాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
తప్పనిసరిగా నాన్న ఈ పూజ ఈ నామాలతో ఇందాక అందుకనే చెప్తున్నా, సులువుగా చేసుకున్నట్టుగా పుష్పాలు ఎక్కర్లా ఎర్రక్షతలు ఉన్నా సరిపోతుంది. మనం వెండి పాత్రలు పెట్టమని చెప్పటంలా, మట్టితో తయారు చేసిన కుండ ముంత పెట్టమని చెప్తున్నాం.
అవును.
దీంతో పాటుగా ఈ పూజ చేసుకున్న తర్వాత ధూపం, అగరబత్తీలు, దీపం, నైవేద్యం. నైవేద్యం మన ఇంట్లో మనం ఏది చేసుకుంటే అదే నైవేద్యం నాన్న.
అదే పెట్టచ్చు.
పంచభక్ష పరమాన్నాలే నాకు పెట్టమని అడగటం అమ్మవారు అక్కడ. ఏది చేసుకుంటే అది.
నైవేద్యం పెట్టడం. నైవేద్యం పెట్టి శనగలు ఉంటాయి కదా, శనగలు పొద్దున్నే నానబోస్తే ఆ టైం కల్లా నానిపోతే చక్కగా అవి కూడా నైవేద్యం పెట్టి ముత్తైదువులకి వాయనం ఇచ్చుకోవడం.
రాత్రి. ఉమ్.
ఒక ఐదుగురు ముత్తైదువులకో ముగ్గురుకో మీకు ఉండేటువంటి అవకాశాన్ని బట్టి చీరలు పెడతారా, బ్లౌజ్ పీసులు పెడతారా, ఏదైనా సరే వాటితో పాటుగా మీరు చేసుకునేటువంటి పిండి వంటలు ఐదు, శనగలు, అట్లానే పండు, తాంబూలం, బ్లౌజ్ పీసా ఏంటనేది వచ్చిన ప్రతి ముత్తైదుకు కూడా చక్కగా కాళ్ళకి పసుపు పూసి పెట్టుకోవడానికి తలలో పూలు ఇచ్చి బొట్టు పెట్టి గంధం పెట్టి సూత్రాలకి పసుపు ఇచ్చి తరువాత వాళ్ళే వరలక్ష్మీదేవికి అక్కడ మనం చూస్తూ ఉంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అమ్మ ఇచ్చుకుంటేనమ్మ వాయనం, పుచ్చుకుంటేనమ్మ వాయనం, ఎవరు వచ్చారమ్మా నా వాయనం తీసుకోవడానికంటే నేను సాక్షాత్ వరలక్ష్మీదేవిలో వచ్చాను అని చెప్పి అక్కడ వరలక్ష్మీదేవి స్వరూపంగా ముత్తైదువుని చూస్తున్నాం.
పుచ్చుకుంటే వాయనం.
కాబట్టి ఇక్కడ నిజంగా చెప్తున్నాను, అయిన వాళ్ళకి ఉన్న వాళ్ళకి ఇచ్చేదానికంటే వాయనం ఎవరికైతే మనం ఇచ్చేటువంటి చీర కానీ బ్లౌజ్ పీసు కానీ పనికొస్తుందో అలాంటి వాళ్ళని ఎంచుకొని ముత్తైదువులకి ఇవ్వండి.
ఓకే.
ఎక్కడైతే అవసరం తీరుతుందో అక్కడ ఫలితం మీకు కనపడుతుంది.
అవసరం తీరని చోట ఫలితం కనపడదు,
అంతే. పది కోట్లు ఉన్న వాడికి లక్ష రూపాయలు పెట్టి చీర కొన్నా కూడా ఏముంటుంది నాన్న, పెద్దగా గొప్పగా ఏముండదు.
ఏముండదు.
ఓ లక్ష రూపాయలే కదా నేను పాతిక లక్షలు పెట్టుకుంటా అనుకుంటారు, అవునా?
ఉమ్, ఉమ్.
ఏమీ లేనటువంటి వాళ్ళను ముత్తైదువులుగా ఎంచుకుంటే వాళ్ళకి ఇస్తున్నటువంటి వాయనం ఎంత ఆనందదాయకంగా ఉంటుంది, ఎంత గర్వంగా ఉంటుంది, ఎంత సంతోషంగా ఉంటారు మన ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు.
అవును.
ఆ లక్ష్మీదేవి అక్కడ అనుగ్రహిస్తుంది. ఈ విధంగా వరలక్ష్మి వ్రతం చేసుకోవాల్సినటువంటి విధానం.
ఓకే. ఉమ్.
కానీ దీనికంటే అసలు వరలక్ష్మి వ్రతం చేస్తే ఫలితం వస్తుందా రాదా అనేటువంటి విషయానికి వస్తే, ఎలా చేస్తే ఫలితం వస్తుందా అనేటువంటి విషయాన్ని చెప్పుకుందాం.
ఉమ్. ఉమ్.
వరలక్ష్మి వ్రత కథ వినే ఉంటారు, అవునా?
ఉమ్.
దాంట్లో కథలో ఏంటంటే, చారుమతి అనేటువంటి ఒక స్త్రీకి వరలక్ష్మి అమ్మవారు కలలో కనబడి, అమ్మా నేను వరలక్ష్మి అమ్మవారిని శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజున నన్ను పూజిస్తే నీకు అన్ని వరాలు ఇస్తానమ్మా అని చెప్పి చెప్తుంది.
ఉమ్. అవును.
కలలోనే ఆవిడ అమ్మవారికి ప్రదక్షిణాలు చేస్తుంది, నమస్కారం చేసుకుంటుంది, స్తోత్రాలు చేస్తుంది, అమ్మవారు అంతర్ధానమై వెళ్ళిపోతుంది.
ఉమ్.
ఆ తర్వాత ఏమేం చేసింది, ఈ వచ్చిన కళ ఊళ్ళో జనాలందరికీ చెప్పింది, ఇట్లా వరలక్ష్మి అమ్మవారట అని.
ఉమ్.
అందరూ కూడా ఏమనుకున్నారు, అబ్బా చారుమతిని అమ్మవారు అనుగ్రహించింది, మనందరూ కూడా అనుగ్రహించేటుంది, మనందరం కలిసి చేసుకుందాం అంటారు. ఒక ప్రాంతం చూసుకొని ఆ ప్రదేశంలో అమ్మవారు పూజ చేసుకుంటారు. మొట్టమొదటి ప్రదక్షిణ చేయగానే కాళ్ళ గజ్జలు వస్తాయి వీళ్ళకి.
అవును.
రెండో ప్రదక్షిణ చేయగానే చేతులన్నిటికీ గాజులు వస్తాయి.
ఉమ్.
మూడో ప్రదక్షిణ చేయగానే ఒంటి నిండా బంగారం, ఇల్లు మొత్తం బంగారం అయిపోయి వీళ్ళని తీసుకెళ్ళడానికి రథాలు వస్తాయి ఇంటి దగ్గర నుంచి, ఇంత బంగారం ఉంది కాబట్టి కదా.
ఉమ్.
వరలక్ష్మి అమ్మవారికి వ్రతం చేశారు, పూజ చేశారు, అంతా బాగుంది, ఇవన్నీ వచ్చింది. కానీ ప్రపంచంలో ఇంతమంది స్త్రీలు ఉండగా వరలక్ష్మీదేవి చారుమతినే ఎందుకు ఎంచుకుంది?
అవును. ఎందుకు ఎంచుకుందండి?
అది అసలు కథలో ఉండేటువంటి, వ్రతంలో ఉండేటువంటి మోరల్ వాల్యూస్.
ఆ!
ఆవిడ భర్తని దేవుడుగా ఆరాధిస్తుంది, అత్తమామల్ని గౌరవంతో రోజు పూజిస్తుంది, పిల్లల్ని బాధ్యతగా పెంచుతుంది, ఇరుగు పొరుగు వారితో నవ్వుతూ మాట్లాడుతుంది, ఏ రకమైనటువంటి చెడు మాటలు ఇంట్లో మాట్లాడకుండా ముత్తైదుకు ఉండాల్సినటువంటి సకల లక్షణాలు ఆవిడలో ఉన్నాయి.
ఓకే. హ్మ్.
కాబట్టి వరలక్ష్మీదేవి ఆవిడను ఎంచుకొని ఆవిడ కలలో కనబడి చెప్పింది.
హ్మ్.
ఇక్కడ వరలక్ష్మీ వ్రతం చేస్తే ఎలా ఎలా చేస్తే ఫలితం వస్తుంది? ఇక్కడ భర్తని ప్రేమగా చూసుకుంటూ, పిల్లల్ని బాధ్యతగా చూసుకుంటూ, అత్తమామల్ని గౌరవించుకుంటూ, ఇరుగు పొరుగు వారితో నవ్వుతూ చక్కగా సంతోషంగా గడుపుతూ అసలైనటువంటి ముత్తైదువు లక్షణాలు కలిగినటువంటి వాళ్ళు వ్రతం చేస్తే వరలక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది.
అంతేగాని ఖర్చు పెట్టి ఆర్భాటాలకు వెళ్ళి చేస్తే
కోటి రూపాయలు ఖర్చు పెట్టినా వరలక్ష్మీదేవి రాదు కాక రాదు.
రాదంటారు.
ఇప్పుడు వరలక్ష్మి వ్రతం చేస్తున్నాను అన్న పాతిక లక్షలు ఖర్చు పెట్టాం, డెకరేషన్ చేసాం, విగ్రహాలు తీసుకొచ్చాం, పెట్టేసాం. మొగుడు పట్టుకుని కిరణ్ రా అంటే వరలక్ష్మీదేవి అనుగ్రహిస్తుందా? పిల్లల్ని పట్టుకొని ఈ దరిద్ర పిల్లలు ఎక్కడున్నారు చావాలి, దరిద్రం ఎప్పుడు చూసినా అని తిరిగితే వరలక్ష్మీదేవి వస్తుందా?
హుహు.
అత్తమామల్ని గదిలో పెట్టి తాళం వేసి వెళ్ళి పూజ చేసుకుంటారంటే వరలక్ష్మీదేవి అనుగ్రహిస్తుందా?
హుహు.
ఇంట్లో అత్తమామలకి కూడు కూడా పెట్టకుండా గుళ్ళకి వెళ్ళి కోటి కుంకుమార్చన చేస్తాం, లక్ష కుంకుమార్చన చేస్తాం, ఇంత కుంకుమ వేసేస్తాం, పదిసార్లు లలితా సహస్రనామం పారాయణ చేసామంటే అమ్మవారు అనుగ్రహిస్తుందా?
హుహు.
ముత్తైదు ఉండాల్సినటువంటి సకల లక్షణాలు ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో అప్పుడు వరలక్ష్మీదేవి మనల్ని అనుగ్రహిస్తుంది. అది లేకుండా ఎన్ని చేస్తే ఉంటుంది నాన్న, అవునా?
హ్మ్.
కాబట్టి ఇకనైనా వరలక్ష్మీ వ్రతం ఎందుకు చేస్తున్నామో, వరలక్ష్మీ వ్రతంలో ఉన్నటువంటి మానవత విలువలేంటో, వరలక్ష్మీదేవి మనకి ఏం చెప్పాలనుకుంటుందో అది తెలుసుకొని వ్రత వ్రతం చేస్తే సంపూర్ణ ఫలితం వస్తుంది.
హ్మ్.
లేకపోతే కోటి రూపాయలు ఖర్చు పెడితే ఈ కోటి రూపాయలు ఖర్చుతో ఇంకో కోటి రూపాయలు బయటికి వెళ్ళిపోతున్నాయి. కానీ ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినా లక్ష్మీదేవి మాత్రం ఇంట్లోకి రాదు కాక రాదు.
హ్మ్.
దీంట్లో ఏమాత్రం సంశయం లేదు. కాబట్టి ముత్తైదువులు ఎలా ఉండాలో అలా ఉండడం అనేది ముందు నేర్చుకున్న తర్వాత వరలక్ష్మి వ్రతం చేయండి. ఇంకోటి మాట కూడా చెప్తా, ఎలా ఉండాలో ఇంటి ఇల్లాలు అలా ఉంటే ఏ లక్ష్మీదేవిని పూజ చేయకర్లా, ఇంటి ఇల్లాలే లక్ష్మి.
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడే కదా వరలక్ష్మి ఈమె దగ్గరకు వచ్చింది, ఈమె వరలక్ష్మి దగ్గరికి వెళ్ళలేదుగా, వరలక్ష్మి అమ్మవారు ఈమె దగ్గరకు వచ్చింది కదా.
అవును. హుహు. అవును.
అలా ఉంటే నువ్వు ఏ లక్ష్మి పూజ చేయాల్సిన అవసరం లేదు కదా, నువ్వే లక్ష్మి కదా.
హ్మ్.
కాబట్టి ఇలా ఉండే ఉన్న తర్వాత వరలక్ష్మి వ్రతాలు చేయండి, ఏ వ్రతమైనా చేయండి, ప్రశాంతంగా ఉండండి.
హ్మ్. నిజంగా గురువుగారు, ఇప్పుడు ఇది చెప్తే కొంతమందికి కోపం రావచ్చు. కానీ మీరు చెప్పినయన్ని అక్షర సత్యాలు. ఎందుకంటే ప్రెజెంట్ చూస్తున్నాం. అత్తమామల్ని కొట్టారని, వేధించారని, లేకపోతే భర్తని ఇలా చంపేస్తున్నారు. ఎన్నో రకాలుగా చూస్తున్నాం. కానీ వాళ్ళందరికీ కూడా మీరు చెప్పిన ఒక మాట ఇప్పటికైనా అర్థం చేసుకొని కళ్ళు తెరుచుకోవాలని నేను కూడా అనుకుంటున్నా. అండ్ ఇంత మంచి విషయాన్ని మాతో కూడా పంచుకున్నందుకు, కథలో ఉన్న అసలు విషయాన్ని కూడా మాతో చెప్పినందుకు ధన్యవాదాలు గురువుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.